హాయ్ అండి, నమస్తే. ఈరోజు టమాటా పప్పు చేసి చూపిస్తున్నాను అనమాట. టమాటా పప్పు మాకు వచ్చు కదా అనుకుంటారు, అంటే నా స్టైల్లో చేసేది కొంచెం డిఫరెంట్ ఉంటుందని చూపిస్తున్నాను. ఇది అందరూ చేసుకుంటారు. ముందుగా నీళ్ళల్లో వేసేసుకున్న తర్వాత ఇలాగ సన్న కడిగి మనం కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిను టమాటాలు సన్నగా కడుక్కోవాలి. నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దానిలో మనం ఒక గ్లాసు పప్పు వేస్తున్నాను నేను. మీడియం గ్లాస్, పెద్ద గ్లాస్ కాదు ఇది. దీన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసుకొని మనం నీళ్లు పోసుకు పెట్టుకోవాలన్నమాట. ముందు కడిగేసుకుందాం, నీట్గా కడుక్కొని క్లీన్ చేసి పెట్టేసుకుందాం మనం. పప్పు ఎప్పుడైనా వండేటప్పుడు మనం కందిపప్పుని ఫస్ట్ ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. మినిమం ఒక అరగంట అయినా నానాలన్నమాట. అప్పుడే మనకి పప్పు తొందరగా ఉడుకుతుంది. మనము మెదపాల్సిన అవసరం ఉండదు, దాన్ని మెత్తగా చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇట్లా పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు గంట తర్వాత చూద్దాం. చూడండి, ఫస్ట్ నానబెట్టిన దానికి ఇప్పటికి చూడండి ఎలా అయింది, తొందరగా ఉడికిపోతుంది అనమాట ఇది మనకి. ఇప్పుడు దీనిలో మనం టమాటా ముక్కలు, పచ్చిమిర్చి తరుక్కున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత దీనిలో ఫస్ట్ మనం పసుపు వేసుకుందాము, ఉప్పు వేసుకుందాము. కారం మాత్రం వేసుకోవద్దు అనమాట, అది లాస్ట్లో వేసుకుందాం. అది ఇవి రెండు వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుందాము. ఆ నీళ్లు కూడా మనకి పై వరకు వచ్చే వరకు, అంటే కొంచెం పప్పు ఎప్పుడు కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా చేసుకున్నాక మనం కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 లేదా 4 విజిల్స్ రావాలన్నమాట. అట్లా చేసుకుంటే అయిపోతుంది. హైలోనే పెట్టుకోవచ్చు, తొందరగా అయిపోతుంది అనమాట మనకి. అయిపోయింది ఇది, విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ కూడా ఆఫ్ చేశాను చూడండి. ఇప్పుడు మీకు ఇలా పప్పుగా కనబడుతుంది కదా, నేను ఒక్క నిమిషం మొత్తం కలిపి చూపిస్తే మీకు అసలు మొత్తం అంతా అది పప్పు గుత్తితో మెత్తపాల్సిన అవసరం ఉండదన్నమాట, కరెక్ట్గా ఉంటుంది అలా మెత్తగా. ఇప్పుడు దీనిలో మనం కారం వేసుకుందాము. రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కారం పడితే ఉప్పు కూడా పడుతుంది కొంచెం, మనం ఫస్ట్లో వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకొని చూసారా ఎంత పలుచగా ఉందో, పప్పు గుత్తితో కూడా మెదపక్కర్లేదు, అంత మెత్తగా అయిపోయిందనమాట. ఉప్పు కారం అనేది సరిపోయింది. ఇందులో చింతపండు వేయక్కర్లేదు, ఈ టమాటాల పులుపు సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం దీనికి. నేనైతే ఇనుప బాండినే వాడుకుంటాను మంచిదని. దీనిలో మనం పల్లీ నూనె తీసుకున్నాను నేను. పల్లీ నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది. దీనిలో ఫస్ట్ మినపప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా పోపులకి శనగపప్పు, మినపప్పు అంటే మినపప్పుని ఎక్కువ వాడాలి, శనగపప్పు తక్కువ అనమాట. తర్వాత ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి బాగా వేయించుకోవాలన్నమాట.
పప్పు చేయడం అందరికీ వచ్చు, కాకపోతే నేను ఇలా చేస్తే చాలా టేస్ట్ బాగుంటుందని. అల్లం వెల్లుల్లి కూడా ఏం వేయను, ఇట్లానే డైరెక్ట్గా టమాటా ఫ్లేవర్ పప్పు అట్లాగనమాట. ఇట్లా తర్వాత ఇంగు కూడా తీసుకుని, అంటే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగు కూడా తీసుకుని వేయాలన్నమాట. చూడండి, పల్లి ఆయిల్ అయితేనే అలా పొంగుతుంది మనకి. తర్వాత దీనిలో నేను ఎండుమిరపకాయలు వేసుకుంటాను వేగిన తర్వాత. మామూలు కారము, బళ్ళారి మిర్చి, ఎండుమిరపకాయలు, తర్వాత దీనిలోనే కరివేపాకు. ఇవి కొంచెం ఫ్రై అయిన వెంటనే ఇప్పుడు ఇంగువ వేస్తాను అనమాట. నేను దగ్గర దగ్గర హాఫ్ స్పూన్ వేసాను కదా, మళ్ళీ కొంచెం వేసుకుంటాను. ఎంత వేసినా మనకి బాగుంటుంది. ఇంగు వేయడం వల్ల ఏంటంటే కడుపు నొప్పి అట్లాంటివి ఏం రావన్నమాట. మంచిది, కడుపుకి చాలా మంచిది. కొంతమంది ఇష్టపడరు, కానీ పప్పులో ఎప్పుడైనా సరే ఇంగు పప్పు లేకపోతే బాగోదన్నమాట. అంటే టేస్ట్ ఒక రకంగా బాగుంటుంది అది. చూసారా, ఫ్రై అయిపోయింది. ఇట్లా ఉండగానే కొంచెం మనం చూసుకుని ఫ్రై అయిన వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పప్పులోకి డైరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట. మనం ఏదైతే పప్పు రెడీ చేసి పెట్టుకున్నామో ఈ వేయించిన పప్పుని తీసుకెళ్ళి దానిలో మనం వేసేసుకోవాలి. చూడండి, పప్పులో వేసేసుకుంటున్నాను, వేసేసుకున్నాను అనమాట. దీనిలోనే కొత్తిమీర కూడా వేసేసుకుని కలుపుకుంటే మనకి పప్పు రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చక్కగా కలుపుకొని మొత్తం టేస్ట్ అయితే చూడొచ్చు. ఓవరాల్గా అయితే పప్పు రెడీ అయిపోతుంది, ఈజీ. కాకపోతే కొంచెం నానబెట్టుకుని అట్లా చేసుకుంటే బాగుంటుంది. చింతపండు మాత్రం వేయకండి, చింతపండు వేస్తే అస్సలు బాగోదు, ఒక రకమైన పులుపు వస్తుంది, ఇది కమ్మదనం వస్తుంది. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.